నిన్నటి దినం అనంతపూర్ ప్రెస్ క్లబ్ నందు కొంతమంది కొన్ని కుల సంఘాల పేరుతో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారి వర్గీయులు దాడి చేశారు. దాడికి నిరసనగా చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి చెప్పారు. అన్యాయాలు అక్రమాలకు మీరు ప్రశ్నించినందుకు, మీరు అడుగునందుకు మిమ్మల్ని మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పుట్టపర్తి జిల్లాకు సంబంధించిన ఆదినారాయణ యాదవ్ ఏదో అన్యాయం జరిగింది, చలో పుట్టపర్తి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. ముదిగుబ్బ మండలంలో అడవి బ్రాహ్మణపల్లి తాండాకు సంబంధించి మా గిరిజన కుటుంబాలు వందలాది కుటుంబాలు వందల సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి భూమి ఆదినారాయణ యాదవ్ సంబంధించిన భార్య, అతని పేరు మీద వాళ్ళ తల్లి, వారి తమ్ముడు, వాళ్ళ బామర్ది పేరు, రకరకాల పేర్లతో మీరు వన్ బి అడంగల్ను ఆన్లైన్ నందు చేపించుకొని డీపట్టా భూములను బ్యాంకులో రుణాలు తీసుకొని ఇప్పటి వరకు కూడా ఆ భూముల యొక్క వన్ బి అడంగలు మార్చకుండా మీ పేరు మీద ఎక్కించుకొని బ్యాంకులో రుణాలు తీసుకున్నటువంటి వా మాట వాస్తవం కాదా? వాటికి సంబంధించినటువంటి వన్ బి అడంగల్ మీకు మీడియా సోదరులకు కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా గొడ్డుమర్రి ఆదినారాయణ సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఖాతా నెంబర్లు, సర్వే నెంబర్లు. వీటితో పాటు ఈరోజు కుల సంఘాల గంట ప్రెస్ మీట్లో పెట్టినటువంటి కుల సంఘ నాయకులారా, ఇదే విషయానికై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు స్వయాన పుట్టపర్తికి వచ్చి అడిబ్రాహ్మణపల్లి తాండాకు వెళ్ళి గిరిజన కుటుంబ కుటుంబాలను పరామర్శించి ఆ భూములను భూముల్లోకి వెళ్ళి పరిశీలించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళితే స్వయాన ముఖ్యమంత్రి గారు విచారణకు ఆదేశించారు. విచారణ జరుగుతోంది. విచారణలో ఈ జిల్లా కలెక్టరు, సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు చేతన్ గారు, ధర్మవరం ఆర్డీఓ మహేష్ గారు భూములు ఆన్లైన్ నందు నమోదు చేసుకున్నటువంటి మాట వాస్తవం అని చెప్పి వారు కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మేము అదే విషయాన్ని ఢిల్లీకి వెళ్ళి గిరిజన కమిషన్ మెంబర్కి కంప్లైంట్ చేస్తే వారికి ఇచ్చినటువంటి ఆధారాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అవి కూడా మీకు లాస్ట్లో అన్నీ కూడా చూపిస్తాం. అదే కుల సంఘ నాయకులారా, గిరిజన మా గిరిజన బిడ్డలకు, మా దళిత బిడ్డలకు, బీసీ బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ఒక ఆదినారాయణ యాదవ్ అనేటువంటి ఒక దొంగ ఒక బీసీ బిడ్డ మీకు మాత్రమే కనబడారా? మిగతా వాళ్ళంతా బీసీలు కాదా, ఎస్సీలు కాదా, ఎస్టీలు కాదా? ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి మిమ్మల్ని హితో పలుకుతున్నాను.
నిన్నటి రోజు ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఐక్యవేదిక అని ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నారు.
సోదరులారా, మీరు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గురించి కానీ ఆదినారాయణ సార్ ఆదినారాయణ గురించి కానీ మీరు కంపేరింగ్ చేసుకోండి. ఆదినారాయణ యాదవ్ ఆయన ఒక దొంగ, ఆయన మోసగారే. నాలుగు వందల మంది బాధితులు ఉన్నారు ఆదినారాయణ యాదవ్ బాధితులు. పల్లె రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉద్యోగ నాలుగు వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి పేదవాడు, బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కడు ఆయన దగ్గర ఉపాధి పొందుతున్నారు. ఈ రోజున ఇక్కడ మైనార్టీ సోదరులు వచ్చినారు, ఎస్సీలు వచ్చినారు, ఎస్సీ సోదరులు వచ్చినారు, యాదవ్ సోదరులు వచ్చినారు, బీసీ సోదరులు వచ్చినారు, అన్ని కమ్యూనిటీ కులాలు వచ్చినారు. ఇక్కడ నీ హిస్టరీ చిట్టా మొత్తం అంతా దీంట్లో ఉంది. ఆదినారాయణ యాదవ్, మీరు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు నిన్న వచ్చిన సోదరులకు చెప్తున్నాము, మీరు ఈయన మాయమాటలు నమ్మి మోసపోయి మీ ఇమేజ్ దెబ్బతిన తీసుకోవద్దండి. మీరు మీ మీకు విలువ లేకుండా చేసుకోవద్దండి. ఇలాంటి చీటర్లు మీరు ఒత్తాస పలికి ధర్నా ప్రోగ్రాం చేస్తే మీ విలువ కోల్పోతారు. రామకృష్ణ అనంతపురం ఎక్స్ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు ఆల్రెడీ ఇక్కడ అనంతపురం భూముల పైన పది ఎకరాల భూములు కబ్జా చేసింటే దానిపైన కలెక్టర్కి ఇచ్చినారు, సీఎం గారు కానీ వినతి పత్రం ఇచ్చినారు. ఆయన మనకన్నా పెద్ద క్యాడర్, ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఆయన ఏం అబద్ధాలు చెప్తే వ్యక్తి చెప్పే వ్యక్తి కాదు. జస్ట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులారా, మీరు నిన్న వచ్చిన నాయకులు మీరందరూ గ్రహించి గ్రహించి మీరు మంచి పద్ధతిలో పోతే మీకు విలువ ఉంటుంది. మీరు ఆదర్శంగా ఉండాల. ఎస్సీ ఎస్టీ మైనార్టీ నిన్న వచ్చిన నాయకులు మీరు పది మందికి అన్ని వర్గాల ప్రజలకు ఆదర్శవంతంగా ఆదర్శవంతంగా ఉండి మీరు పనిచేయాలి. కానీ ఇట్లా దొంగకు మీరు పనిచేస్తే మీ ఇమేజ్ దెబ్బతింటుంది. మేము కానీ ఇప్పుడు పల్లె రఘునాథ్ రెడ్డి సార్ కానీ స్టే తెచ్చుకున్నారు. కియా గ్లోబల్ ట్రస్ట్ దానిపైన ఉండే భూముల పైన స్టే ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాయి, అన్ని ఆర్డర్ కాపీస్ ఉన్నాయి దీంట్లో. నువ్వు ఏదైనా ఉంటే కోర్టుకు పో. ఇట్లా ఇట్లా నాయకులందరికీ పెట్టుకొని, ఎస్సీ ఎస్టీ నాయకులందరికీ పెట్టుకొని వాళ్ళకి ఇమేజ్ దెబ్బతీస్తా. నీ నువ్వు ఏమీ చేయలేరు రఘునాథ్ రెడ్డి సార్కు. నీకేదైనా చట్టం ఉంటే చట్టం కోర్టు పరంగా పో. కుల సంఘాలకు వాళ్ళకి వీళ్ళకి రెచ్చగొట్టుకుంటే నీకు ఉపయోగం లేదు.
నిన్నటి రోజున ముఖ్యంగా నేను రెండే మాటలో చెప్తాను. ఆదినారాయణ యాదవ్ గారు, నువ్వు చేసినటువంటి అక్రమాలు అవినీతి పైన నా తోటి బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ కుల బాంధవులారా, నిన్న వచ్చినటువంటి సపోర్టు మాట్లాడినటువంటి వ్యక్తులారా, మీరు మా తోటి కులస్తులు, మా కుల బాంధవులు అందరూ సమానంగానే మీతో కూడా మేము భావిస్తాం. మేము ఒకటే మీకు ఎక్కడి హెచ్చరిస్తున్నాం. అనేక ప్రాంతాల్లో బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీల పైన అనేకమైన దాడులు జరుగుతున్నాయి. ఏ ఒక్క రోజైనా పొల్లెత్తి మాట మాట్లాడినారంటే కూడా మీకు మేము మరొక్కసారి కూడా మీ పాదాలకు నమస్కారం చేస్తానని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఉండేది ఉన్నట్లే మాట్లాడండి. ఒక ఏమీ పేదవానికి సహాయం చేయండి, ఏమీ లేని వారికి సహాయం చేయండి. ఇట్లా చీటర్కు సహాయం చేసి మన కులాన్ని కూడా బజార్ నిడిసద్దని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిన్న మాట్లాడినారు, ఓ రౌడీ సంస్కృతం అనేది రఘునాథ్ రెడ్డికి సంబంధించింది కాదు. అది అది నీకు అది ఏందో ఉంటే నీకే సంబంధిస్తుందన్నమాట చెప్తున్నా నేను. నీ సంస్కృతి ఏ వ్యక్తిని అడుగునా చెప్తారు, పెద్దలు చెప్పినంత వరకు నేను అంత దూరం చెప్పను.
కుల బాంధవులు నిన్న చెప్పారు ప్రెస్ మీట్లో, అనేకమైన పోరాటాలు చేస్తున్నారు కుల బాంధవులు అంటే. మీరు ఏం పోరాటాలు చేస్తున్నారయ్యా మిత్రులారా? మిమ్మల్ని ఇప్పటికైనా చేస్తున్నాను, ఇట్లా కోని కోరుకు కానీ ఈ భూ బకాసులకు కానీ ఒత్తాసలు పలకద్దండి కూడా నేను ఈ సభాముఖంగా తెలియ.